హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? ఇక మేమైతే సూపర్ ఉన్నాము. ఇక మన సబ్స్క్రైబర్స్ కూడా అందరూ మంచిగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అయితే ఒక్క నిమిషం ఆగురి దోస్తులు, మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అయితే ఏం లేదు దోస్తులు, ఈ రోజు నుంచి అయితే కొత్త స్టోరీ రాబోతుంది. ఆ వీడియోనైతే సాయంత్రము అప్లోడ్ చేస్తాను. ఏ టైం అయినది కరెక్ట్ మెన్షన్ చేయలేను దోస్తులు. 5, 6, 7 లోపు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఈ ఆ స్టోరీ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఆ స్టోరీ కూడా ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. ఇక దీనికి కొంచెం వ్యూస్ అనేటివి పడిపోయినాయి. ఇక ఈ స్టోరీని అయితే ఎండ్ చేయాలనుకుంటున్నాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఎక్కడ ఎప్పుడు ఎండ్ చేస్తామనేది చెప్పము, చూస్తూ ఉండండి, వీడియోస్ వస్తూ ఉంటాయి, ఓకేనా ఫ్రెండ్స్?
ఓకేనా దోస్తులు, ఇక ప్రతి స్టోరీకి ఒక ఎండింగ్ అనేది ఉంటుంది కదా, ఎవ్వరు బాధపడకుర్రి, ఓకేనా? ఈ కొత్త స్టోరీ కూడా బాగానే ఉంటుంది, చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా దోస్తులు మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
అట్లనే మన ఛానల్లోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు దోస్తులు. ఇవి కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఇవి జస్ట్ మిమ్మల్ని ఓన్లీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే ఫ్రెండ్స్, ఓకేనా? లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అవునే సప్న, సీనుగానికి కోపం పోయిందానే నీ మీద? అబ్బా అబ్బా, 2-3 రోజుల నుంచి సిర్రు బుర్ర సిర్రు బుర్ర అనుకుంటా ఉన్నాడు. ఏమన్నా అడిగితే ఏం లేదు అని నా మీదనే చిరాకు పడేటోడు. అసలు ఏమైంది మీ మధ్య, మళ్ళీ మాటలు ఎట్లా కలిసినాయి?
ఏం లేదు అత్తమ్మ, ఇక చిన్నది మిస్అండర్స్టాండింగ్, మళ్ళీ అట్లనే అనకు కొంచెం ఆఫీస్ టెన్షన్లా కొంచెం లెక్కలేటో అయినాయట. ఇక కొంచెం టెన్షన్ పడ్డాడు ఏమవుతుందో ఏమో అని. ఏం కాలేదు అత్తమ్మ, ప్రాబ్లము సాల్వ్ అయింది. ఇక ఆయన కూడా మనసుకు మంచిగానే ఉన్నది, ఇప్పుడు మంచిగానే మాట్లాడుతాడు అత్తమ్మ.
అవునా, మరి ఆఫీస్ టెన్షన్ అయితే మరి ఇంట్లో ఎందుకు కోపంగా ఉన్నాడు? ఏదన్నా ఉంటే ఆఫీస్లో చూసుకోవాలి కానీ. లే మీ ఇద్దరి మధ్య జరిగింది కానీ నువ్వు నాకు చెప్తలేవు కదనే.
అయ్యో లేదత్తమ్మ, నేను మీతో ఎందుకు చెప్పురి, అయినా మా మధ్య గొడవ అయితే మీకు వినిపిస్తుంది కదా, ఈ ఇంట్లోనే ఉంటున్నాం కదా. అయినా మళ్ళీ ఆయననే అర్థం చేసుకొని మాట్లాడుతాండు అత్తమ్మ, ఏం లేదు కానీ మీరు గట్ల ఏమనుకోకుర్రి.
సరే అయితే మంచిగుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇట్లాంటి టైంలో టెన్షన్లు, ఏడ్చుడు, గొడవలు, లొల్లిలు పెట్టుకోకుర్రే, పిల్లలు మానసికంగా పుడతారు. మళ్ళా పుట్టినాక మళ్ళా హుషారుగా ఉండరే. అందుకే ఎప్పటికీ నవ్వుకుంటా మంచి మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి.
ఏ సరే అత్తమ్మ, మా మధ్య ఏం గొడవ అవుతుంది, ఏం లేదు అని నన్ను మంచిగా చూసుకుంటాను, నేను కూడా ఆయనతోటి మంచిగానే మాట్లాడుతాను. ఇంకేముంటాయి అత్తమ్మ మా మధ్య గొడవలు, ఏం కావు కానీ మీరేం టెన్షన్ పడకుర్రి.
సరే తీయే. అయ్యో చిక్కుళ్ళు గుడాలు ఉడికినాయి కావచ్చు, నేను పొయ్యి మీదనే పెట్టినా మతికే లేదు. ఆగే నేను పోయి సత్తా ఉడికితే పోపేసి తీసుకొని అత్త తింటావు కదా నువ్వు.
ఆ కొన్నే తింటత్తమ్మ, అవి ఎందుకంటే చిక్కులు కదా కొంచెం అరగాయి.
సరే తీయే, కొన్ని అయిపటికే కొన్ని తిను కానీ ఆగు, నేను అది చూసత్తా, ఉడికితే ఇట్టా పోపేసుకొని తీసుకొని వస్తావు.
ఆ సరే అత్తమ్మ.
ఓర్ని అవ్వో, అత్తమ్మకు బాగానే డౌట్ వచ్చింది, మీ ఇద్దరి మధ్య ఏదో గొడవైంది అని నాకు చెప్తలేరు అని అనుకుంటా అన్నది. అయినా ఇట్లాంటి విషయాలు అత్తమ్మ వరకు ఎందుకు పోడు, మళ్ళా ఈ పెద్దలకు ఇట్లాంటి విషయాలు తెలిస్తే మళ్ళీ తప్పుగా అర్థం చేసుకుంటారు, ఎందుకు వచ్చిన బాధ. నా అన్న అయితే సీను మంచిగా అర్థం చేసుకొని మాట్లాడుతాండు, నాకు గదే చాలు కానీ.
<laughs> నాకైతే ఫుల్ సంతోషంగా ఉన్నది. ఇక డాడీ 2 తారీఖు వచ్చి ముహూర్తాలు పెట్టిస్తా అన్నాడు. అబ్బా నాకైతే అదే చాలు. అయ్యో ఈ విషయము సురేష్కు చెప్పాలి, ఇక నైట్ చెప్దామనుకున్నా కానీ ఇక మతికేలేదు, ఫోన్ చేసినట్టున్నాడు. కానీ ఇక మంచి హ్యాపీగా నిద్రపోయినా నేను. ఒకసారి ఫోన్ అన్న చేద్దాం, మరి ఆఫీస్కి పోయిండో ఫోన్ చేద్దాం, ఆడైతే మస్తు సంబరపడతాడు. హలో సురేష్, ఏడున్నావు? బిజీ ఉన్నావా?
బిజీ ఏం లేనే, చెప్పే. ఆఫీస్లో ఉన్న ఏమైంది? నిన్న నైట్ ఫోన్ చేస్తే అస్సలకే లిఫ్ట్ చేయలేదు, పడుకున్నావా ఏంది?
ఇక నేను పడుకోనుండే, ఇక ఫోను సైలెంట్ ఉండే, అందుకే లిఫ్ట్ చేయలే. కానీ నీకు ఒకటి పెద్ద గుడ్ న్యూస్ చెప్పాలి తెలుసా?
ఈ అవ్వ ఏందే పెద్ద గుడ్ న్యూస్, బాగానే హుషారుగా ఉన్నావు ఏంది అంత పెద్ద గుడ్ న్యూస్ ఏంటిదే? మీ డాడీ గిట్టా ఫోన్ చేసిండా ఏంది?
అబ్బో కరెక్ట్గా చేసినవురా. మా డాడీ ఫోన్ చేసిండు, ఇక 2 తారీఖు వెళ్ళి అత్త అన్నాడు. ఇక పెళ్లి ముహూర్తం పెట్టిత్తా, ఇక అన్నీ మాట్లాడుకుందాము అని అన్నాడు. ఇక నాకైతే మస్తు సంబరం అనిపించింది తెలుసా. ఇక అసలు మా డాడీ మన పెళ్లి గురించి ఎందుకు పట్టించుకుంటలేడు అని మస్తు భయమైంది.
ఏంది అవునానే? ఇంకేం పో, నేను ఆగే ఆగే మరి మీ డాడీకి నిజంగానే పని ఉండవచ్చాను నువ్వంటే నువ్వు బాగా అనుమానం పెట్టుకుంటివి. ఇంకేంది పో, మస్తు పెద్ద గుడ్ న్యూస్ చెప్పినవే నిజంగా. 2 తారీఖు వస్తారట్నా అయితే?
కాదురా, ఇప్పటికే నేను మా నాన్న ఒక 2-3 సార్లు అడిగినా, ఇక అడిగేసరికి అట్లా మాట ఆయనకెత్తన్నని భయమైంది. ఎవరికైనా భయం కాదా చెప్పు? అంతెందుకు నీకు భయం కాలేదా? భయం అయ్యే కదా చూద్దాం ఇంకొన్ని రోజులు చూసి, సరే వాళ్ళ లెక్కనే స్వప్న సీన్ లెక్కనే పెళ్లి చేసుకుందామని అన్నావా లేదా? అబ్బో ఇప్పుడు నన్ను అంటాను.
సరే తీయే, అయితే తీయ, మొత్తానికైతే మీ డాడోళ్ళు అత్త అని చెప్పారు కదా, ఇప్పుడు హ్యాపీనా? నువ్వు హ్యాపీ, ఇప్పుడు నేను హ్యాపీ. సరే తీయే, ఈ విషయం నేను ఇంటికైనాక మా అమ్మతోటి డాడీతోటి చెప్తుంది.
అవునరా, నిజంగా నేను చాలా అంటే చాలా హ్యాపీ. ఇక త్వరలో మన పెళ్లి ముహూర్తం కూడా పెడతారు, ఇక మన పెళ్లి కూడా అవుతుంది త్వరలో.
<laughs> అవునే నిజంగా మస్తు హ్యాపీ గుడ్ న్యూస్ చెప్పినావు పో నిజంగా. సరేనే ఇగో ఎక్కువసేపు ఫోన్ మాట్లాడరాదు, నేను లంచ్ టైంలో ఇట్టా ఫోన్ చేస్తుంది సరేనా?
సరే రా, ఫోన్ చేయి మరి.
సరేనే చేత్తా. ఓ అమ్మ, నిన్న చెల్లెలు వచ్చింది కాదే, బంగారం రేటు తగ్గిందట కాదే, 2 రోజులల్లో 18,000 దాకా తగ్గింది. అసలు మనం 2 రోజుల తర్వాత షాపింగ్ చేసినా అయిపోవు కాదే, అట్టిగా 18,000 బొక్క అయినాయి మనకిప్పుడు.
అయ్యో బిడ్డ, 2 రోజుల్లో గన్నిగానం పైసలు తక్కువైనాయా? అయ్యో మనం వెనుక సీటన్నా పోకపోతిమి, ఏమో ఈ బంగారం రేటు బాగా పెరుగుతుందేమో అని మేమనం అనుకుంటిమి. అయ్యో 2 రోజులు వెనుక సీటు పోయినా అయిపోవు.
అయితే ఏ మరి ఏం చేద్దాం? ఇక మనం పుసుక్కన పైసలు ఉన్నాయని అన్ని కొంటిమి. ఇక కథం బంగారం రేటు ఏమో దిగిపోయింది, ఏం చేద్దాం?
ఏం గత్తియే బాపు, ఇక మళ్ళీ పోయిన వాటి గురించి తలుసుకుంటే బాధ అనిపిస్తుంది. ఏం గతి, మనం ఒక్కటేసారి ఆటో పట్టుకొని పోతిమి, ఇక అన్నీ అన్నీ చేసినట్టు షాపింగ్ చేసినాం, ఇక అయిపోయింది తీయే. ఇక మళ్ళీ అనుకుంటే ఏముంది, మళ్ళా బాధ అనిపిస్తుంది.
సరేది బిడ్డ, ఏం చేద్దాం బట్టు, అప్పటికే నీకు బంగారము ఏమంత కొన్నాం బిడ్డ, ఓ 2 తులాల పుస్తెళ్తాడు, యానొక పుస్తే మనం ఒక పుస్తే, ఓ చెవులై మాటీలు, ఒకటి చిన్న హారము గంతే కదా బిడ్డ. ఇక పైసలు ఇంకొన్ని అయితే మంచిగా ఉండు కానీ ఒక పెద్ద హారము ఏపిచ్చేటోళ్ళం కానీ అప్పటికే బొచ్చడు పైసలు అయినాయి బంగారానికి. అబో ఇక ముందు ముందు బంగారం కొనేటట్టు లేదు బిడ్డ అయ్యా.
ఏం గత్తి, మీ దగ్గర ఉన్న కాడికే పెట్టుల్లి, ఎందుకు మళ్ళీ అప్పులు చేయకుల్లి, మళ్ళీ ఏ నుంచి కడతారే మీరు? ఇప్పటికే ముసలోళ్ళు అయ్యారు, అవసరమా? అద్దుతి ఉన్నంతలోనే జాల్తి, నేను కొనుక్కోనా అనే తర్వాత ఆమె మాయేపిత్తడు. ఎందుకు తీయే అమ్మా?
ఆ గట్ల కాదు బిడ్డ, ఇంకా నేను మంచోడైపాటికే కట్నము ఏం తీసుకుంటలేడు. ఇక ఫంక్షన్ హాల్లో సెర్సాం ఖర్చు అన్నారు, బంగారం పెట్టుర్రి ఉన్న కాడికి ఆమెకే పెట్టుకోలి అని అన్నాడు. ఇక అన్నప్పుడు నీకన్నా మంచిగా పెట్టద్దా బిడ్డ? ఏం చేసుడు, పైసలన్నీ ఓడిచిపోయినాయి, ఇంకా కొన్ని అన్నీ ఉన్నాయి, అవి ఫంక్షన్ హాల్కు అయితే ఇక.
ఏం గత్తియే బాపు అని ఏమనుకోడు, మీరు అన్నీ గట్ల ఏమనుకోకుర్రి. ఆయనకే బొచ్చడు పైసలు ఉన్నాయి, ఎందుకే? కావాలంటే నేను అడుగుతతి పెళ్ళైనాక గిట్ట నాకు ఇట్లా ఆరము ఏపి అని అడుగుతతి, ఇక మీరు రంది పడతారు కదా అని ఏపిత్తడు తీయే బాపు, ఏం కాదు.
ఏమో బిడ్డ, ఇక బంగారము సామాన్యులు కొనేటట్టు లేదు. ఆ ఉన్నోళ్ళే కొంటారు ముందు ముందు బంగారము. ఇక బీద కుటుంబం వాళ్ళకు బంగారము ముక్కు పుల్ల కూడా ఎక్కువే. ఏం చేద్దాం బిడ్డ, మన బతుకులు పేద బతుకులై పాడైనాయి. ఏం చేసుడు బిడ్డ, ఉన్న అంటనే చదురుకపోవాలి.
ఏ గట్లెందుకు అనుకుంటావే అమ్మా, ఏమో బంగారం రేటు ముందు ముందు తగ్గుతుంది అని అంటారు. ట్రంప్ గానికి అయితే వార్నింగ్ ఇచ్చిల్లట ఈ మోదీ పోయి, మరి ఏమవుతుందో. ఈ 2 రోజులలో అయితే మంచిగానే తగ్గింది, చూడాలి ఇక ముందు ముందు ఏమవుతుందో మరి.
తగ్గాలి బిడ్డ, బంగారం రేట్లు తగ్గాలి. వెండి ధరలు కూడా ఒకటేసారి బాగానే పెరిగినాయట. ఇవన్నీ తగ్గుతూనే సామాన్యులు కొనేటట్టు ఉంటది. ఇక లేకుంటేనా ఇక కథమే. లేకుంటే ఇక సామాన్యులు బంగారం కొనేటట్టు ఏడుంటది? ఓ ముక్కు పుల్ల కొందామన్నా కూడా పైసలు దొరకాయి ఇక.
అవునే బాపు, చూడాలి ఇక మరి ఏమవుతుందో ముందు ముందు చూడాలి, తగ్గితే నయ్యమే.
అవు బిడ్డ, అల్లుడు గిట్ట ఫోన్ చేసిండా? మరి అలా చుట్టాల కన్నా అన్ని చెప్పుకుంటాండా? కార్డులు ప్రింట్ కొట్టించిండా అట్నా?
ఇక వాళ్ళకు కూడా అంత పెద్ద చుట్టాలు ఎవ్వరు లేరాటనే, ఇంటి పక్కల వాళ్ళు వీళ్ళకు చెప్పిండట. ఇక మళ్ళీ కార్డులు కూడా కొట్టించిండటనే. అబ్బో మనకంటే ముందుగా ఆనే ఫాస్ట్ ఉన్నాడే, కొట్టించిండట, ఆల్రెడీ పంచి పెడతాడట అలా బాబాయ్, ఇక తిరుగుతాండట. చెప్పిండు ఫోన్ చేసిండు, నిన్ననే ఫోన్ చేసి చెప్తాండు.
ఇక మనకెవరున్నారు బిడ్డ, ఇక మనకు కూడా అంత లేకపాయే. మన చుట్టాలు ఇక మనం బీదోళ్ళమని మనతోటి చక్కగా మాట్లాడరు. ఇక మనం మాట్లాడిన వాళ్ళతోటే మనం మాట్లాడాలి.
ఏగంతే తీయే బాపు, మనతోటి మాట్లాడిన వాళ్ళ గురించి ఎందుకే? మనతోటి మాట్లాడిన వాళ్ళే మనోళ్ళు అవుతారు ఎప్పటికైనా. నువ్వెందుకు బాధపడతావు? ఏం గత్తి, నువ్వు ఏం రంది పెట్టుకోకు. ఇక మన ఊరు మొత్తం చెప్తే అయిపోతుంది. ఒక బాబాయ్ వాళ్ళకు పిన్నోళ్ళకు చెప్తే అయిపోతుంది తీ.
ఏ ఇక గంతే బిడ్డ, గంతే. ఇక మనతో మాట్లాడిన వాళ్ళకి ఎప్పుడు గంతే గాని. అయ్యో, నిన్న పాపం కార్తీక్ని ఫోన్ చేసి తిట్టినా, ఏమన్నా అనుకున్నాడో పాపం. ఒకసారి ఫోన్ చేద్దాం. హలో, కార్తీక్, ఏం చేస్తున్నావు? ఇక నిన్న కొంచెం నేను కోపంగా మాట్లాడినా. ఇక మా హస్బెండ్కు నాకు కొంచెం నీ విషయంలో కొంచెం చిన్న మిస్అండర్స్టాండింగ్ అయింది. ఇక అందుకే నిన్న కోపంగా మాట్లాడినా, ఏమన్నా ఫీల్ అయినావా ఏంది?
ఆ మరి ఫీల్ కానా సప్న చెప్పు. నేను నీ నంబరు మరి తెలుసుకొని చేస్తే నువ్వు గంత ఘోరంగా మాట్లాడినావు. అయినా నేను నీతోటి ఏం తప్పుగా బిహేవ్ చేయలేదు, తప్పు ఏం మాట్లాడలేదు. అయినా మీ హస్బెండ్కు నీ మీద నమ్మకం లేదా ఏంది? ఎందుకు తప్పు పట్టిండు అసలు?
తప్పు ఏం మాట్లాడలేదు, తప్పు ఏం బిహేవ్ చేయలేదు. కానీ ఆ రోజు మనం విన్న మాటలు మా హస్బెండ్ విన్నాడు అని చెప్పిన కదా, ఇక కొంచెం మన అట్లా వినేసరికి కొంచెం హట్ అయిండు. ఇక 2 రోజులు నాతోటి సరిగ్గా మాట్లాడలేదు, కోపంగా ఉన్నాడు. ఇక నిన్న కూర్చుండబెట్టి వివరంగా చెప్పిన వాళ్ళే అవగప్పుడు అర్థం చేసుకున్నాడు. ఇక నా బాధ నాకు ఉంటుంది కదా కార్తీక్, ఇప్పుడు నాకు పెళ్ళయింది, ఏంటంటే పరాయి అబ్బాయి తోటి మాట్లాడినా కూడా హస్బెండ్స్కి కోపం వస్తుంది, అది క్యాజువలే కదా.
అవునా? అది ఇన్నంత మాత్రాన అది పాస్ట్ కదా, ప్రజెంట్ అయితే కాదు కదా. అయినా మీ హస్బెండ్ ఏంది గట్ల చేస్తాడు? సైకోనా ఏంది? మరి గట్లా బిహేవ్ చేసుడు ఏంది? నాకు అర్థమైతలేదు. మంచిగా చూసుకుంటాడా అసలు నిన్ను?
ఏ కార్తీక్, మాటలు మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా? ఏదో నార్మల్గా ఫోన్ చేసి మాట్లాడుతానా నీ లిమిట్స్ నువ్వు దాటకు, అర్థమవుతుందా? నా హస్బెండ్ నన్ను మంచిగానే చూసుకుంటాడు, ప్రేమగానే చూసుకుంటాడు. ఏదో ఇక నువ్వు ఫీల్ అయినావని ఫోన్ చేసిన తప్పితే ఏం లేదు అట్లాంటిది, అర్థమవుతుందా? ఇక మా పర్సనల్ విషయాలల్లా నువ్వు ఏం మాట్లాడకు.
అయ్యో, ఇప్పుడు నేనేమన్నాను గంతగానో కోపానికి వస్తాను మీ హస్బెండ్ అనేసరికి? మనము ఎంత మంచిగా క్లోజ్గా ఉండేటోళ్ళం 10thలా. అబ్బో, ఇప్పుడు ఏదన్నా అంటే చాలు చిరుబురుమంటున్నావు కదా నువ్వు కూడా. అబ్బో భలే పో, ఇక పెళ్ళైనాక మొత్తం మారిపోయినావు కానీ.
అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు నాకు పెళ్ళయింది, ఇప్పుడు నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, అర్థమవుతుందా? నువ్వు కొంచెం లిమిట్స్లో ఉండు, సరేనా? అన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు నా హస్బెండ్ని, సరేనా? నేనేదో నార్మల్ క్యాజువల్గా ఫోన్ చేసిన, అర్థమవుతుందా? నువ్వు ఇంకోసారి అట్లా నాకు చెప్తున్నా.
సరే సరే అయితే ఒకప్పుడు నువ్వు నాతోటి ఎంత క్లోజ్గా ఉండేదానివి, ఎంత మంచిగా ఉండేదానివి, నాతోటి అన్నీ షేర్ చేసుకున్నావు. ఇప్పుడు ఏదో నేను ఒక చిన్న మాట అన్నంత మాత్రాన నువ్వు బాగా ఫీల్ అవుతున్నావు కదా. సరే సరే, సారీ, ఇంకోసారి నీకు ఫోన్ చెయ్యను నేను. ఏదో నార్మల్గా నీ నంబర్ తెలుసుకొని మరీ ఫోన్ చేస్తే ఇంత ఘోరంగా అంటాను. నేను అంతగానము ఏమన్నా ఇప్పుడు నీ హస్బెండ్ని? సరే సరే, ఉంటాను సప్న, ఇంకోసారి ఫోన్ చెయ్యలే.
అయ్యో గట్ల కాదు కార్తీక్, ఒకసారి నేను చెప్పేది విను. Hello hello hello.
ఓ నీ అవ్వ, కడి చేసే పాడేసిండు కదా. నేనేమన్నా ఇప్పుడు ఈయనకి ఎందుకు అంత కోపం వస్తుంది? నా పర్సనల్ విషయాలలో ఈయన ఎందుకు జోక్యం చేసుకోండు మరి? నా హస్బెండ్ అంటే నాకు కోపం రాదా? ఏమో ఈయన ఎన్నలేంది ఇప్పుడు ఫోన్ చేసి ఏదో నార్మల్గా మాట్లాడినందుకు అసలు నేను ఫోన్ చేసిన కదా, నాది తప్పు, అందుకే ఇట్లాంటి మాటలు మాట్లాడతాండు. అవును, ఒక తీరు ఆనన్నది కూడా నిజమే. ఒకప్పుడు క్లోజ్గా ఉన్నాం కావచ్చు, అప్పుడైనా నేను ఫ్రెండ్సే అని చెప్పిన, అప్పుడు ఆయన నాకు ప్రపోజ్ చేసినా కూడా నేను నో చెప్పిన. ఈయనేంది బాగా కొంచెం లిమిట్స్ క్రాస్ చేస్తాండు. మొన్న కూడా నువ్వు అట్టిగా గానని ఇంటర్ క్యాస్ట్ అయినా నువ్వు పెళ్లి చేసుకున్నావు, నన్ను చేసుకుంటే నీ లైఫ్ వేరే ఉండేదని అట్లా ఎక్కిల పెడతాండు. ఏదో సరే నా నంబర్ తెలుసుకున్నాడు, ఏదో బాగోలు అడుగుదామని వేయాలి కానీ అట్లా ఎక్కిల పెట్టినట్టు చేస్తే నాకు ఎంత కోపం వస్తుంది. ఇప్పుడు నేను ఉన్నంతల కాడికైనా నేను సంతోషంగానే ఉంటాను కదా, ఈయనకేమైతుంది? ఓ పెద్ద ఈయన నా నంబర్ తీసుకొని మరి ఫోన్ చేసి నన్ను గెలుకుడు అవసరమా? ఏదో ఫ్రెండ్ అని నేను నార్మల్గా మాట్లాడితే అబ్బో బాగా ఎక్స్ట్రాలు ఎత్తాండు, ఫోన్ కడిగేసే పాడేసిండు మాట్లాడంగానే.
సప్న ఏం చేస్తున్నావే? అయ్యో గుడాలు తీసుకొచ్చిన.
తీసుకొచ్చిరా అత్తమ్మ? అయ్యో మీరెందుకు తీసుకొచ్చిర్రు? నన్ను వెళ్తే నేనే వచ్చేదాన్ని కదా అటే.
అయ్యో నేనేమన్నా 5-6 కిలోమీటర్లు నడిచి తీసుకొచ్చినానే? ఇంట్లో ఇంట్లో తీసుకో, మంచిగా వేడి వేడి ఉన్నాయి ఓ నాలుగైదు బుక్కే కాడికే బుక్కు, మళ్ళీ గ్యాస్ ఫామ్ అవుతుంది, మళ్ళీ కడుపు టైట్ అవుతుంది అని అంటావు. తీసుకో, ఏ తీసుకొని తిను.
సరే అత్తమ్మ, మధ్యాహ్నం గోళీలు ఉన్నాయి, అవి వేసుకొని గుడాలు గిట్ట బుక్కుతా తీయత్తమ్మ.
ఆ సరే తీయే. అయ్యో నీకు చెప్పుడు మర్చిపోయినా, ఇంతకుముందు రమ్య నీకు ఫోన్ చేసిందట కాదే, వెయిటింగ్ వచ్చిందట. ఇక నా సెల్లుకు ఫోన్ చేసింది రమ్య, నిన్ను ఎందుకో రమ్మంటాందే.
అయ్యో అవునా అత్తమ్మ, నేను మా ఫ్రెండ్ తోటి మాట్లాడుతున్నా చూసుకోలేదు అత్తమ్మ, ఎందుకట?
ఏమోనే అది నాకు ఏం చెప్పలేదు. ఓసారి సప్నను రమ్మని పెద్దమ్మ, కావాలంటే నేను అక్కడ వరకు వచ్చి నేను తీసుకుపోతా, ఓసారి రమ్మని దానికి చెప్పు అని చెప్పింది.
సరే అత్తమ్మ, పొమ్మంటారా మరి?
పోయే నేనేమన్నా అద్దంటానా? ఇక అది ఫోన్ చేసి ఒక తీరు రమ్మనే. పోయి ఇక మరి దానికి ఏం పనులు ఉన్నాయో ఏం షేర్ చేసుకుంటుందో మరి. పొయ్యి అయితే రావి తిన్నాక గిట్ట కోసేపు పొరిగినాక గిట్ట మెల్లగా పోయేది.
సరే అత్తమ్మ, కొద్దిసేపు అయినాకనే పోతా కానీ ఇప్పుడేం పోవాలి, కొద్దిసేపు ఒరిగి పోతా.
ఆ సరే తీ. ఏ బుక్కు ఆ బుక్కి కాడికి బుక్కి తిని కొసేపు వండుకో, పండుకున్నాక రెస్ట్ తీసుకున్నాక మెల్లగా పో.
సరే అత్తమ్మ. రమ్య ఫోన్ చేసింది, అసలు నాకు కుయ్యి కుయ్యి అని సౌండే రాలేదు. ఏమో పోయి ఈయనతోటి ఇక మాట్లాడుతాను కదా వినిపించనట్టున్నది, మరి పోదాం మరి, అది ఎందుకు రమ్మన్నదో ఏందో మరి సంగతి. సో దోస్తులు చూసి రావాలా మన వీడియో. ఇక మొత్తానికైతే సప్నను సీన్ అయితే అర్థం చేసుకుంటాడు. ఇక మళ్ళోసారి అయితే కార్తీక్ ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఇక కార్తీక్ అట్లా అనేసరికి సప్నకు మస్తు కోపం వస్తుంది. ఇక అనే కోపంగా కార్తీక్ ఫోన్ కడిగేస్తాడు. మరి ఇక రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, మరి రమ్య సప్నను ఎందుకు వెళ్తుంది, ఏంది రమ్య పనులు ఎట్లా స్టార్ట్ అయిపోతున్నాయి ఏంది అనేది ముందు ముందు ఎపిసోడ్లో వస్తూ ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి దోస్తులు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఎట్లుంటున్నాయి కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ పెట్టే మాత్రం మర్చిపోకండి. అట్లనే హైప్ ఎత్తారా దోస్తులు, హైప్ ఎత్తనే మన వీడియోస్ అనేటి YouTube ఇంకా ముందుకు పుష్ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక సాయంత్రం అయితే ఒక కొత్త స్టోరీ అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాం.
దాన్ని కూడా ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు, ఓకేనా? ఇక అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.